మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఆర్టీసీ సెంటర్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి జనసేన పార్టీ కావలి ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ జనసేన నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు పబ్బా సాయి, నియోజకవర్గ కోఆర్డినేటర్ సుధీర్, IT coordinator Balu, సాధు శ్రీధర్, మస్తాన్, ఆగస్టీన్, మండ శ్రీను, రాంబాబు, కొప్పుల లక్ష్మి, ఇంటూరి లక్ష్మి, మాధురి తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వారి 199వ జయంతి సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అళహరి సుధాకర్ గా నేను, మా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ విచ్చేసి వారికి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవటం, వారికి నివాళులు అర్పించడం జనసేన పార్టీ తరఫున ఎంతో మేము ఆనందదాయకంగా భావిస్తున్నాం. ఎందుకంటే కులాలను కలిపే విధంగా వివక్ష ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని వారు అందరినీ ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ఒక మానవతా దృక్పథంతో సేవలు అందించే విధంగా పనిచేసినటువంటి జ్యోతిరావు పూలే గారి ఆశయాల్లో మన కూడా జనసేన పార్టీ తరఫున కూడా మాకున్నటువంటి 7 ఆశయాల్లో ఒక ముఖ్యమైన ఆశయము కులాలను కలిపే ఆశయ సిద్ధాంతంలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా నిజ ఆదర్శంగా జ్యోతిరావు పూలేని తీసుకొని నియమించడం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ జ్యోతిరావు పూలే గారు మొట్టమొదటి మహిళలకి స్వేచ్ఛ ఉండాలి, మహిళలు చదువుకున్నప్పుడే అభ్యుదయం సాధిస్తారు, ప్రతి ఒక్కరు విద్యాభ్యాసం ఉండాలనేసి మొట్టమొదటి మహిళా స్కూల్ స్థాపించినటువంటి పూలే గారికి వారు అదేవిధంగా శిశు చావులు ఎక్కువగా ఉన్న కాలంలో వారికంటూ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని వారిని రక్షించే విధంగా, ఎవరైతే సాగలేరో వాళ్ళు కూడా పిల్లలు సాగే విధంగా ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేసుకుంటూ ఒక పక్కన వ్యాపారవేత్తగా, ఒక పక్కన మానవీయ దృక్పథంతో మానవత్వ విధంగా పనిచేసుకుంటూ ప్రజల్లో ఈరోజు ఎంతో మన్ననలు పొంది గుర్తించే విధంగా పనిచేసినటువంటి పూలే గారికి ఈరోజు వారికి జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ తరఫున మరోసారి నివాళులు అర్పించుకుంటూ వారికి ఈరోజు మేము వారి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, విలేకరులకైతేనేమి, ముఖ్యంగా మా సలీం బాయికి అయితేనేమి, ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.